వచ్చే వచ్చే పాయ్ పాయ్ తుపాకీ రాముడు రాని వచ్చే మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటికూర సాబ్. ఆ ఇక ఇవాళ మనతోని ముచ్చట పెట్టినకి వచ్చిండు మెట్టు సాయన్న. మరి ఇంకెందుకు లేటు, అన్నకు పెడదాం మన మాటలతోని పోటు. నమస్తే సాయన్న. అగో లోడా లోడా మొత్తుకునే అన్న ఏంది సపోర్ట్ చేస్తలేడు? అన్నా, ఓ అన్నా.
కొంతమంది బేకార్గాన్లు తమకు తాము ఏదో మాట్లాడేస్తే మేము టీవీలో వచ్చేస్తాము, మేము యూట్యూబ్లో వచ్చేస్తాము, మాకు రీల్స్ యొక్క వ్యూస్ పెరుగుతాయి.
ఓహో, అంటే ఇప్పుడు నువ్వు కూడా నీ వ్యూస్ను పెంచుకోవాలని వచ్చినావు అన్నట్టు ప్రెస్ మీట్ ముంగటికి, అంతేనా అన్న?
మీకు దమ్ముంటే
అవునన్నా, దమ్ముంటే అది ఏందో ఫినిష్ చేయి, మళ్ళా మళ్ళా రిపీట్ చేస్తున్నా ఏందో నాకేం అర్థమైతలేదు.
కల్వకుంట్ల తారక రామారావు గారు
అగో ఏందన్నా కల్వకుంట్ల తారక రామారావు గారు అని సైలెంట్ అయిపోయినావు, స్క్రిప్ట్ ఇట్లా మర్చిపోయినావా ఎట్లా? అయినా ఏందన్నా ఇలా పద్ధతిగా మాట్లాడుతున్నావు, ఏంది కథ?
దక్షిణ రాష్ట్రాల్లో చిల్లరగాడు ఎవరన్నా అంటే మొట్టమొదటి స్థానం వచ్చేది కల్వకుంట్ల తారక రావు గారు.
అగో ఇప్పుడే అనుకున్నాగా అన్న మంచిగా మాట్లాడుతున్నాడని షురువు చేసిండు. షురు షురు షురువు చేసినావా ఇక?
చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే రకం కేటీఆర్ది.
అబ్బో అన్న సామెతలు కూడా చెప్తున్నాడు. అన్న అన్న ఇంకా
మేం మాట్లాడే భాషను వింటే కళ్ళ నుంచి రక్తాలు కారుతాయి.
ఏందన్నా ఏందో అన్నావు ఇప్పుడు, మళ్ళీ పారి చెప్పా ముచ్చట.
మేం మాట్లాడే భాషను వింటే కళ్ళ నుంచి రక్తాలు కారుతాయి.
మీరు మాట్లాడే భాష వింటే కళ్ళకెళ్ళి ఎందుకు కారుతుంది అన్న రక్తము, చెవులు చెవులకెళ్ళి కదా కారుతుంది. ఏం జోకులు చేస్తావన్నా నువ్వు, కళ్ళకెళ్ళి కారుతుంది అంట రక్తము.
వ్యవస్థ, నీ రాజకీయం రేవంత్ రెడ్డి గారి కాలి గోడు సరిపోదు.
ఓహో అట్లనా, అబా మంచిగానే ప్రిపేర్ అయ్యొచ్చిండు అన్న. అన్న అన్న కంటిన్యూ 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 దొరా కంటిన్యూ.
బేకారు మాట్లాడుతున్నాడు బేవకుగాడు.
హోల్డన్ హోల్డన్, నోరు మంచిదైతే ఊరు కూడా మంచిది అంటారు. కంట్రోల్ కంట్రోల్ your tongue మహారాజా.
మాకు రాకుండా ఆ భాష మాట్లాడనీకే
మీకెందుకు రావు సారు, మీరు అల్లా పిహెచ్డి పిహెచ్డి చేసిరు కదా.
మాకు సంస్కారం అడ్డొస్తుంది,
సంస్కారం అడ్డొస్తేనే ఇన్ని బూతులు తిడుతున్నాడు అంటే ఆ సంస్కారం అడ్డు రాకపోతే ఏందన్నట్టు పరిస్థితి. అమ్మో తలుసుకుంటేనే భయం వేస్తున్నది పోరి.
మాకు రక్తం మరుగుతుంది.
మీ రేవంత్ సారు కూడా అంతగానో రక్తం మరుగుతుందో లేదో పో. సారీ సారీ అన్న, సారీ.
వాడుకోడు అవులేగాడు, వాని పేరేం పేరుంది, ఆ కౌశిక్ గాడు వాడుకోడు,
అప్పటి నుంచి చూస్తున్నా నీ నోటికి చిల్లరగాడు, బేవకూఫ్ గాడు, ఏందది బేకార్ గాడు, ఇవే వస్తున్నాయి అన్నా. ఏదో ఒకసారి వాళ్ళంటే నువ్వు గిన్నిసార్లు అంటావా? ఏందన్నా నీ మాటలు?
ఏకదమ్ నంబర్ వన్ చూతేగాడు వాడుకోడు.
అన్నా నువ్వు ప్రెస్ మీట్ పెట్టినావా, బూతుల మీట్ పెట్టినావా? అరే అప్పటి నుంచి చూస్తున్నా ఒకటే బూతులు మాట్లాడుతున్నావు, అది నోరేనా? అరే జనాలు చూస్తున్నారన్న సోయి కూడా లేకపోతే ఎట్లా అన్నట్టు చెప్పు అన్నా. మంచిగా ఉంటే చెప్తున్నా, మంచిగా మంచిగా మాట్లాడు.
రేవంత్ రెడ్డి గారి గురించి ఒక్క మాట కూడా చిల్లర మల్లరగా మాట్లాడితే మీ బద్దలు భాషింగాలు అయితే ఈసారి.
శవ శవ, అనవసరంగా పిలిస్తేగా నిన్ను. నిన్ను పిలిచినందుకు నా తుపాకీ తూటాతోని నేనే వేల్చుకుంటా పేల్చుకుంటా. ఏంది ఇది పని చేస్తలేదు? నీ అమ్మ సర్వీసింగ్ ఇవ్వాలేమో. అమ్మ పేలంది మంచిగా అయింది, నన్ను బతికించిన పట్టు. అగో ఇంకా చూసుకుంటా కూర్చున్నావు, నేను చస్తే చూద్దాం అనుకుంటున్నావా నువ్వు? పో పో అంటే మళ్ళీ ఈయనే ఉంటాడు, పో.
ధన్యవాదాలు.
చూసిరు కదా అనుల్లా సాయన్న కసాయి మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.